హలో అండి, welcome to ShePaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం ఆంధ్రాలో బాగా పాపులర్ అయిన రెండు కూలింగ్ రెసిపీలని చూద్దామండి. ఈ వేసవికాలంలో, వేసవికాలం కదండి ఇది, మండు టెండలు. సో ఇలాంటి టైంలో బాడీని కూల్ చేయడానికి ఈ రెండు కూడా బాగా పాపులర్ అండి. ఒకటి పచ్చి పులుసు, ఇంకొకటి తోటకూర కాడల కూర అండి. ఈ రెండు అయితే మనం ఈరోజు చూద్దాం. ముందుగా పచ్చి పులుసు చూద్దామండి. ముందుగా అయితే నువ్వుల్ని వేయించుకుని అవి పొడి చేసి ఉంచుకోండి, పక్కన పెట్టి ఉంచుకోండి. ఈలోపు ఏం చేస్తారంటే మన చింతపండుని నానబెట్టి అయితే దాన్ని పులుసు తీసి పక్కన పెట్టి ఉంచుకోండి. అప్పుడు ఏం చేస్తారంటే ఒక పాత్ర తీసుకుని అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి, పిసికి కలుపుకోండి. బాగా కలిపేశాక అప్పుడు ఏం చేస్తారంటే మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసుని, దాన్ని అయితే ఇందులో వేసేసేయండి, పోసేయండి. ఇందులో పోసేసి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక అలాగే మనం పొడి చేసి ఉంచుకున్నాం కదండి నువ్వుల పొడి, ఆ నువ్వుల పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టుకుని మనం తాలింపు పెట్టుకోవాలండి. ఫస్ట్ తాలింపు వేసుకుందాం. ఒక పాత్ర పెట్టుకుని అందులో నూనె వేసుకుని అందులో మీరు ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసేసి అవి వేగిపోయాక పసుపు కూడా వేసి అందులో మనం కలిపి పక్కన పెట్టి ఉంచుకున్న ఈ పులుసునైతే పోసేసేయండి. పోసేసి కలిపేసుకున్నారంటే ఊరికే తాలింపు వేయగానే మీరు ఇలా మూత పెట్టేశారంటే ఏం మరగనివ్వక్కర్లేదండి. ఊరికే ఆ వాసన పోకుండా, తాలింపు వాసన, మీకు అమోఘమైన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని వేడి వేడి అన్నంతో తినచ్చు, సూపర్గా ఉంటుంది. తోటకూర కాడల కూర చూద్దామండి ఇప్పుడు. దీనికైతే మనం ఏం చేయాలంటే ముందుగా తోటకూర కాడలు దొరుకుతాయండి మనకి. ఓకే, మీకు గనక దొరికితే ఇది అద్భుతంగా ఉంటుందండి. మీకు గనక దొరికితే ఈ కూర తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీకు ఈ వీడియో నచ్చుతూ ఉంటే కనుక. సో దీనికైతే ముందుగా ఏం చేయాలంటే తోటకూర కాడల్ని కట్ చేసి ఉంచుకుని, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి ఉంచుకుని, శనగపప్పునైతే నానబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కుక్కర్ పెట్టుకుని అందులో నూనె వేసుకుని, ఆ నూనె కాగాక అందులో మనం కట్ చేసి ఉంచుకున్న ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే బాగా వేయించేసుకోండి. అవి వేగిపోయాక అప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఈ తోటకూర కాడ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని అయితే వేసేసేసి వేయించుకోండి కాసేపు. వేయించుకున్న తర్వాత ఏం చేస్తారంటే అందులో పసుపు, ఉప్పు, కారం వేసేసి కలిపి ఆ తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న ఆ శనగపప్పును కూడా అలాగే వేసేసేయండి. వేసేసి ఆ తర్వాత ఏం చేస్తారంటే దీంట్లో సరిపడనన్ని నీళ్లు కూడా పోయండి. దీంట్లో సరిపడినన్ని, ఆ కూర ఉడకడానికి సరిపడినన్ని కొంచెం నీళ్ళు, మరీ ఎక్కువ అక్కర్లేదండి, సరిపడిన నీళ్ళు పోసేసి కుక్కర్ మూత పెట్టేసేసి ఇవి ఒక 2-3 విజిల్స్కి రానివ్వండి. 2-3 విజిల్స్లో ఊరికే ఉడికిపోతుందండి మెత్తగా. ఇది అంటే శనగపప్పు ఉడకాలి కదా మెయిన్గా, అందుకోసం అనమాట. ఇలా ఉడికిపోతుంది. తీసేసేసి దీన్ని మీరు కొంచెం గరం మసాలా వేసుకున్నారంటే మీకు అద్భుతమైన ఈ తోటకూర కాడల కూర సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మీరు మనం ఇందాక చేసుకున్న పచ్చి పులుసుతో కలిపి తినచ్చండి. లేదంటారా అలాగే అన్నంలో మీరు దీన్ని కలుపుకుని తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఇది కనుక కలుపుకు తిన్నారంటే, లేదా పచ్చి పులుసుతో చేర్చి తిన్నారంటే ఇలా చాలా చాలా అమోఘంగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీలు అయితే లైక్ చేయండి. అలాగే తప్పకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. అలాగే ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.